హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము కాంబినేషన్ ఆఫ్ నెంబర్ గురించి తెలుసుకోబోతున్నాము. చాలామందికి దీని మీద కూడా డౌట్స్ ఉన్నాయి. ఆల్రెడీ దీని గురించి ఒక సైంటిస్ట్ కూడా ప్రూవ్ చేయడం అనేది జరిగింది. అంటే మీ నెంబర్ యొక్క కాంబినేషన్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పడం అనేది జరిగింది. అయినా కూడా చాలామందికి ఈ 3 6 నెంబర్ మీద అపోహలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ 3 and 6 అంటే ఒకటికొకటి విరుద్ధ గ్రహాలు, ఈ రెండింటికి పడదు. 3 అంటే జూపిటర్, తర్వాత 6 అంటే వీనస్. కాబట్టి గురువు దేవతల గురువు, శుక్రుడు రాక్షసుల గురువు. కాబట్టి వీటి ఇద్దరికి పడదు. ఒకవేళ కనుక మీరు మూడో నెంబర్ మీద కనుక పుట్టి ఉంటే మీ యొక్క నేమ్ ఆరో నెంబర్ మీద ఉండకూడదు అనేది చాలామంది యొక్క నమ్మకం. సో రియాలిటీకి వచ్చినట్లయితే చూసినట్లయితే నేను పుట్టింది కూడా నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ 3. నా యొక్క నేమ్ నెంబర్ మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో 3కు 6కు తర్వాత వచ్చేసి 9. ఈ 3 నెంబర్లు చాలా యొక్క ఫ్రీక్వెన్సీ ఉంటుంది అని ఆల్రెడీ టెస్లా చెప్పడం అనేది జరిగింది. సో ఈ 3, 6, 9 వీటికి చాలా ఫ్రీక్వెన్సీ అనేది ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంటుంది అనేది ఇది సైంటిఫిక్గా ప్రూవ్డ్ కావడం అనేది కూడా జరిగింది. అయినా కూడా మనకి ఇక్కడ 3కు 6కు పడదు. సో 6వ డేట్లో పుట్టినా కూడా 3వ నెంబర్లో పేరు ఉండకూడదు. ఒకవేళ 3లో పుడితే 6లో ఉండకూడదు. ఒకవేళ భర్త డేట్ ఆఫ్ బర్త్లో 3 ఉంటే భార్య డేట్ ఆఫ్ బర్త్లో 6 కనుక ఉంటే వీరిద్దరి లైఫ్ అనేది బాగుండదు అనేది చాలా మందికి అపోహ, డౌట్స్, కన్ఫ్యూజన్స్ అనేటివి చాలా మందికి ఉన్నాయి. సో దానికి ఈ రోజుతోటి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఆల్రెడీ మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. టెస్లా ఏదైనా సైంటిఫిక్గా ప్రూవ్డ్ అయితే నమ్మాల్సిన పరిస్థితే కదా. సో ఈ 3 ఈ మధ్య కాలంలో మీరు చూడండి, రిస్ట్ వాచ్లలో కూడా వీటి యొక్క కనెక్షన్స్ గురించి చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి, మనం వాడుతున్న వాచ్, రిస్ట్ వాచ్, ఈ వాచ్లో కూడా మీరు వాడుతున్న గడియారంలో ఈ నెంబర్స్ అనేటివి ఖచ్చితంగా మెన్షన్ చేసి ఉంటే వాటి యొక్క ప్రభావం, ఆ ప్లానెట్స్ యొక్క ప్రభావం అనేది కూడా మీ మీద చూపిస్తుంది అనేది కూడా జరుగుతుంది. సో ఇక్కడే మనం అర్థం చేసుకోవాలి, ఈ 3 6, 9 అనేటివి యాక్చువల్గా న్యూమరాలజీ ప్రకారం 3, 6, 9 అనేది ఒక గ్రూప్ ఆఫ్ నెంబర్స్ సంబంధించింది, ఒక ఫ్యామిలీకి సంబంధించింది అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం కొందరి ఎగ్జాంపుల్గా కాకుండా రియాలిటీ కదా, మనం ఏదైనా కూడా రియాలిటీ లేనిది నేనైతే నమ్మను. రిజల్ట్ ఓరియంటెడ్గా అంటే నేనే చాలా అబ్జర్వేషన్, రీసెర్చ్ చేయడం అనేది కూడా నేను జరుగుతుంది. బ్లైండ్గా నేను ఏ విషయాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయను, అది మీకు కూడా బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే నేను ఏదైనా ఒక విషయం చెప్తున్నానంటే దాని గురించి స్టడీ చేసి, రీసెర్చ్ చేసి, తర్వాత దాన్ని అనాలిసిస్ చేసి ఇది ఎంతవరకు రైట్, ఎంతవరకు రాంగ్, ఇది నిజమేనా చెప్తున్నది, దీని మీద కూడా 3, 6 మీద కూడా నేను రీసెర్చ్ చాలా ఏళ్ళ నుంచి రీసెర్చ్ చేస్తూ నా మీదనే ఎందుకు నేను అప్లై చేయకూడదు, నేనే ఎందుకు ఇది ఫాలో కాకూడదు అనేది కూడా చూడడం అనేది జరిగింది. సో వీటిలో కొందరు సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. ఎందుకంటే అనామకుల పేర్లు నేనైతే ఎప్పుడు చెప్పను. ఎప్పుడైనా కూడా సెలబ్రిటీస్ చెప్తే మీకు అది క్లియర్ కట్గా అర్థమవుతుంది కాబట్టి నేను ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. సో 3కి 6కి పడదంటున్నారు కదా. సో కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్, కొన్ని నేమ్స్ మనం తీసుకుందామా, చెక్ చేద్దామా? సో ఫస్ట్ వచ్చేది సీనియర్, అతను అందరికీ తెలిసిన వ్యక్తి, క్రికెట్లో ఆరాధ్య దైవం ఒకప్పటి 1980sలో కాబట్టి సో మనం వరల్డ్ కప్ కూడా తెచ్చిన మహానుభావుడు కపిల్ దేవ్, KAPIL Kapil Dev, DEV, ఇంతే కదా. ఒకవేళ ఈ మధ్య మిస్టేక్ చేస్తే పాపం చాలా మంది కామెంట్ సెక్షన్ కూడా చేస్తున్నారు, సార్ మీరు డెస్టినీ నెంబర్ రాంగ్ చేశారు, సో ఎక్కడైనా క్యాలిక్యులేషన్స్లో కూడా తేడా ఉన్నా చెప్తున్నారు, చాలా thanks అండి. ఎందుకంటే మిస్టేక్స్ అనేవి సహజం, అంటే క్యాలిక్యులేషన్స్లో ఎక్కడైనా మిస్టేక్ అయితే, కానీ ఇది మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. అసలు న్యూమరాలజీ అంటే ఎలా ఉంటుంది అనేది కూడా ఇంత డీప్గా స్టడీ చేయవచ్చా మనం? కేవలం మీరు నేమ్ నెంబర్ ఇన్నేళ్ళు నేమ్ నెంబర్ని చూశారు అంటే ఈ విధంగా మనం ప్రొడక్షన్ చేయడానికి ఇవి చాలా హెల్ప్ అవుతుంటాయి అన్నమాట. ఇవి బేసిక్ పాయింట్స్ ఇవంతా. సో ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం చూసుకుందామా? ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ 6వ తేదీ 1వ నెల 1959 ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్. సో కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి, ఎందుకంటే గూగుల్లో లేని దాని గురించి నేను చూపించడం, అసలే వ్యక్తి లేని వ్యక్తి గురించి నేను చెప్పడం, లేకపోతే మీకు తెలియని వ్యక్తి గురించి నేను ఇక్కడ చెప్పడం అనేది జరగట్లేదు, ఇది మీకు కూడా తెలుసు. సో కాబట్టి నా యొక్క వీడియోస్ మీకు ఎంత వీలైతే అంతమందికి షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి సబ్జెక్ట్ మన ముందు చాలా వచ్చేది ఉంది, తెలుసుకునేది ఉంది, డెప్త్గా వెళ్ళేది ఉంది కూడా. కాబట్టి చాలా మంది మనం చేసే ప్రొడక్షన్స్కి జెలసీగా ఫీల్ అవుతూ కూడా కొన్ని కామెంట్స్ చేయడం అనేది కూడా స్టార్ట్ చేశారు. సో 2 1 8, తర్వాత 1 3 4 5 6. సో ఇతని యొక్క టోటల్ మనం చూద్దామా? 9 15 దేవ్, తర్వాత వచ్చేసి 2 1 3 11 12 13 14 15. సో ఇక్కడ ఇతని యొక్క నేమ్ నెంబర్ 30, నేమ్ నెంబర్ 30. ఇక్కడ చూడండి, ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ 6, 6 అంటే వీనస్. సో ఇతని యొక్క నేమ్ నెంబర్ జూపిటర్. సో యాక్చువల్గా ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నా కూడా ఈ రెండు కాంబినేషన్ కలిసినప్పుడు మ్యారేజ్లలో కావచ్చు, ఎందుకంటే గురు బలం లేనిదే మ్యారేజ్ కాదు. గురు బలం కావాలి, కుజుని యొక్క బలం కావాలి. అది హెల్త్లో కావచ్చు, వెల్త్లో కావచ్చు, దేనిలో అయినా ఎడ్యుకేషన్ పర్పస్ కూడా ఇవనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇక్కడ చూశారు కదా, నేనేమి దాపరికాలు ఏం పెట్టట్లేదు కదా, అన్నోన్ పర్సన్ది కూడా మీకు చూపించట్లేదు కదా. ఇంత పెద్ద సెలబ్రిటీ, క్రికెట్ ప్లేయర్, తర్వాత మనకు మొట్టమొదటి వరల్డ్ కప్ 1983లో ఇచ్చిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే, సో ఇతని లైఫ్లో మీకు ఎక్కడైనా కాంట్రవర్సీ కనిపించిందా? ఎక్కడైనా డిస్టర్బెన్స్ అనిపించిందా? ఎక్కడైనా ప్రాబ్లం అనిపించిందా? లేదు కదా. సో ఈ కాంబినేషన్ ఉంది కదా, 3 and 6 combination ఉంది కదా, మంచి నేమ్ సంపాదించాడు, ఫేమ్ సంపాదించాడు. సో స్టిల్ రైట్ now కూడా దీని గురించి ఎంతో మనం తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ తెలియకుండా బ్లైండ్గా నెంబర్లు పడవు, ఉత్త చెప్పే వాళ్ళ గురించే మీరు వింటున్నారు కానీ అది బ్రెయిన్ వాష్ అనేది అయిపోయింది బాగా. కాబట్టి నేను చెప్పేది ఎలా ఉంటుందంటే ఇబ్బందికరంగా ఉంటుంది. సో నేను ఎవరి గురించి నేను బ్యాడ్గా చెప్పట్లేదు, సబ్జెక్ట్ గురించి చెప్తున్నాను. సబ్జెక్ట్లో మనం ఎప్పుడైనా కూడా డెప్త్గా స్టడీ చేసినప్పుడు మాత్రమే మనకి దీని గురించి అనేది అర్థమవుతుంది. ఇవి ఎందుకు పడవు, ఎలా పడవు అనే దానికి కొన్ని సందర్భాలు ఉంటాయి, అది కూడా నేను చెప్తాను. దాని గురించి కూడా నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. తర్వాత ఈ మధ్య కాలంలో, ఎందుకంటే కరోనా తర్వాత నుంచి మోస్ట్ పాపులర్ అయిన వ్యక్తి, సోషల్ సర్వీస్ చేస్తున్న వ్యక్తి, రీసెంట్గా కూడా మన ఆంధ్రప్రదేశ్కి హెల్ప్ చేసిన వ్యక్తి, సమాజం పబ్లిక్ చిన్న కరోనాలో ఇబ్బందులు పడుతున్నప్పుడు చాలా మందికి హెల్ప్ చేసిన వ్యక్తి, ఇప్పటికే అర్థమై ఉంటుంది తను ఎవరో గారు, సోను సూద్ హీరో, నిన్ను వదల బొమ్మాలే తో ఫేమస్ అయిపోయాడు. సో సోను SONU Sonu Sood, SOOD Sood, ఇదే కదా స్పెల్లింగ్ అతనిది, గూగుల్లో సెర్చ్ చేసుకోండి. అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 30వ తేదీ 9వ నెల 1973, అంతే కదా. అంటే ఇతని యొక్క బర్త్ నెంబర్ 3 జూపిటర్.
అవునా? ఇదంతా మీ కళ్ళ ముందే ఉంది. నేను ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టలేదు. గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, మీకే తెలుస్తుంది. తర్వాత నేమ్ 3756, 3774. సో 10 15 21. తర్వాత వచ్చేసి 10 17 21. చూడండి, first name number 21, second name number 21, total 42. 6 మీదికి వస్తుంది వీనస్. సేమ్ నా నేమ్ నెంబర్ కూడా వీనస్ మీదే, 42 6 మీదే వస్తుంది నా యొక్క నేమ్ నెంబర్ కూడా. సో సోను సూద్ కెరీర్లో అందరికీ ఓపెన్ బుక్, అందరికి తెలిసిన వ్యక్తే. అరుంధతి సినిమాలో విలంగా, చాలా సినిమాలలో విలంగా క్యారెక్టర్ వేసిన వ్యక్తి. తర్వాత రియల్ లైఫ్లో రియల్ హీరోగా చాలామంది అతన్ని కంగ్రాట్స్ చెప్పడం, తర్వాత తాను ఇచ్చే సేవలు సర్వీసులు కూడా చాలామంది తీసుకోవడం, తన యొక్క పేరు మీదనే ట్రస్ట్ ఓపెన్ చేసి సోషల్ సర్వీస్ చేయడం అనేది జరుగుతుంది. ఇతని విషయంలో కూడా ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ మూడో నెంబర్ మీదకి వస్తుంది, name number 6 Venus. So ఎక్కడైనా కాంట్రవర్సీస్ లేకపోతే ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉన్నాయా? సో ఎక్కడైనా వచ్చినా కూడా టైమ్ ఆఫ్ పీరియడ్, నేను అదే చెప్తాను, ప్రతి ఒక్కరి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేటివి ఉంటాయి. మనం ఆ ఒక్క చిన్న దాన్ని మాత్రమే మనం తీసుకొని అనవసరంగా మనము దాన్ని షో ఆఫ్ చేసి మీ ఇంకా లైఫ్లో అంతా అయిపోతుంది అని భయపెట్టడం మాత్రం అది రాంగ్ అని నేను చెప్పడానికి మాత్రమే ఇక్కడ నేను చూపిస్తున్నాను. సో మీరు ఎక్కడ భయపడకండి, 3కు 6 పడదు, 6కు 3 పడదు అనేది వాటి కొరకు నేను ఎగ్జాంపుల్గా మీకు ఎగ్జాంపుల్ లైఫ్ ప్రాక్టికల్గా ఉన్న విషయాల గురించి చూపిస్తున్నాను. ఇలాంటివి ఎవరు చూపించరు, చూపించలేదు కూడా. ఇది నేను క్లియర్ కట్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి అర్థమైపోయింది క్యాలిక్యులేషన్స్ ఏ విధంగా చేయాలి, ఏ లెటర్కి ఏ నెంబర్ వస్తుంది అనేది కూడా. ఇక్కడ చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదో, నేను స్టార్టింగ్ నుంచి నా యొక్క స్టార్టింగ్ వీడియోస్ నుంచి ఎప్పుడు నేను పైథాగరస్ గురించి చెప్పలేదు. అలాగని నేను పైథాగరస్ మంచిది కాదని నేను చెప్పను. యూస్ చేస్తే పైథాగరస్ని ఫాలో కండి, ఎందుకంటే కంప్లీట్ డిఫరెంట్. పైథాగరస్ సిద్ధాంతం అనేది total different subject, different method, దాన్ని ఫాలో కావాల్సిన కండిషన్స్ కూడా వేరు. ఇక్కడ చాల్డియన్ సిస్టమ్ వేరు, అదొక సిస్టమ్ కంప్లీట్ డిఫరెంట్. ఫాలో అయితే మీరు ఈ సిస్టమ్ అన్న ఫాలో కావండి, లేదంటే అదే ఫాలో కావండి. దాని మీద రీసెర్చ్ చేయండి, స్టడీ చేయండి, తర్వాత ఎక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో తెలుసుకోండి, అప్పుడు మాత్రమే సైజ్ చేయడానికి బాగుంటుంది. తర్వాత ఇంకొక పర్సన్ సింగర్, తర్వాత వచ్చేసి మన యొక్క చాలా సినిమాల హిట్లు సాంగ్స్ ఇచ్చిన వ్యక్తి 1990స్లో అయితే ఇతను లేనిది, అంటే స్టిల్ ఇప్పటికి రైట్ నో కూడా ఇతని యొక్క సాంగ్ లేనిది ఎవరు కూడా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, ఇతని యొక్క మ్యూజిక్ కొట్టాల్సిందే, ఒక సింగిల్ పాట అయినా ఉండాల్సిందే. కానీ ఎవరో కాదు, AR Rahman, RAHMAN.
MAN కదా, ఏఆర్ రెహమాన్, అల్లా రఖా రెహమాన్ అతని యొక్క పూర్తి పేరు. చూడండి, ఇతని యొక్క పేర్లు కూడా డాట్స్ గురించి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. సో ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం చూసుకున్నట్లయితే 6/1/1967. సో కపిల్ దేవ్ది ఎంత వచ్చింది? 6/1/1959. Almost same date same, month same, కానీ ఇయర్ మాత్రమే డిఫరెంట్ అయిపోతుంది. ఇతని యొక్క బర్త్ నెంబర్ కూడా అఫ్కోర్స్ నేను కపిల్ దేవ్ కాడ డేట్ ఇతని డేట్ వేసినట్లున్నా, సో అక్కడ గన రాంగ్ వేసింటే మాత్రం ఇది కపిల్ దేవ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇది ఏఆర్ రెహమాన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్. ఇతని యొక్క నేమ్ మనం క్యాలిక్యులేట్ చేసుకుందామా? 1 2 2 1 5 4 1 5. సో ఇతని యొక్క ఫస్ట్ ఏఆర్ 3, తర్వాత 8 10 12 13 14 15 16 17 18. సో టోటల్ నేమ్ నెంబర్ 21 మీదకి వస్తుంది. అంటే అగైన్ మూడో నెంబర్. అంటే ఇక్కడ చూడండి, ఇతని యొక్క నేమ్ నెంబర్ కూడా 3, బర్త్ నెంబర్ 6. సో ఇంతకన్నా ఎగ్జాంపుల్స్ ప్రాక్టికల్గా చూపించడం ఎక్కడైనా జరుగుతుందా? అవునా? ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఏఆర్ రెహమాన్ యొక్క నేమ్ నెంబర్ 30, తర్వాత కపిల్ దేవ్ యొక్క నేమ్ నెంబర్ కూడా 30. కానీ వీళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ 6, అంటే 6వ తేదీ 1వ నెల 6వ డేట్లో పుట్టారు. వీళ్ళిద్దరు సేమ్ కాంబినేషన్లో వస్తుంది. సో వీళ్ళు పేరు, నేమ్, ఫేమ్, ఎవ్రీథింగ్ సంపాదించగలిగారు, సొసైటీలో ఒక గుర్తింపును పొందగలిగారు. అంటే అంత ఆషామాషి అయితే కాదు కదా. సో అంత ప్రాబ్లం క్రియేట్ అయ్యేటట్లయితే ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోవాలి? 3కు 6కు పడదంటే. అదేవిధంగా సోను సూద్ తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ 3, కానీ నేమ్ నెంబర్ 6 మీదకి వచ్చింది. ఎగ్జాంపుల్స్ నేనే ఉన్నాను, నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా 3, నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా 3 అక్టోబర్. సో నా పేరు కూడా RASSUUL Rasool, యాక్చువల్గా KHAN. చాలామంది రసూల్ ఖాన్, తర్వాత Rassuul N Khan. 2 1 3 3 6 6 3 5 2 5 1 5. ఇక్కడ ఖాన్ 13 మీదకి వస్తుంది, ఎన్ 5 మీదకి వస్తుంది, రసూల్ ఫస్ట్ నేమ్ కూడా 24 6 మీదకి వస్తుంది. టోటల్ చేసినా కూడా 42 6 వీనస్ మీదకి వస్తుంది. దీనికి మించిన ప్రాక్టికల్ ఎక్కడైనా ఉంటుందా? 3కు 6కు పడదని మనం అనుకుంటుంటాం. సో ఇక్కడ కూడా నాకు నేమ్ ఫేమ్ గత కొన్ని సంవత్సరాలుగా రావడం అనేది జరిగింది. ఇంకా డబ్బు విషయానికని వస్తే మనం ఇచ్చే సర్వీస్ని బట్టి ఉంటుంది. మనం సంపాదించాలి అనుకుంటే ఎన్ని ఇవైనా చేయవచ్చు. సో సర్వీస్ ఇంపార్టెంట్. మనం ఎవరికి ఎలా సర్వీస్ ఇస్తున్నాము, అది మనకు సాటిస్ఫైడ్గా ఉందా లేదా అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో అదే విధంగా మనం ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలా 3కు 6కులో ఉన్న పేర్లు చాలా ఉన్నాయి, కంపెనీ నేమ్స్ కూడా ఉన్నాయి. సో చాలా మంది ప్రముఖుల పేర్లు కూడా. ఎందుకంటే వీడియో చాలా లెంత్, నా వీడియో చూడండి దాదాపుగా 20-30 నిమిషాల వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా మీరు ఫస్ట్ నుంచి స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే అర్థమవుతుంది సబ్జెక్ట్ అనేది. అంతేగాని ఏదో జస్ట్ ఊకే పైన స్కిప్ చేసుకుంటే వెళ్ళిపోతే మీకు ఈ సబ్జెక్ట్ ఎక్కడా మీకు అర్థం కాదు. దీన్ని మించింది మన ఇండియా నేమ్ నెంబర్ కూడా 3 మీదకే వస్తుంది. ఇది కూడా చాలా మందికి తెలియదు. సో కాబట్టి తెలుసుకోవాలి ఇట్లాంటి సబ్జెక్ట్స్ అనేది, భయాలకు గురి కాకూడదు. టెస్లా కూడా ఇదే చెప్పడం అనేది జరిగింది. 3 6 9 అనేది ఫ్రీక్వెన్సీ అనేది చాలా బాగుంటుంది, పవర్ఫుల్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ కలిసినప్పుడు వండర్ఫుల్గా ఉంటుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. మనం రీసెంట్గా మన హీరోయిన్ తమన్నా భాటియా తన యొక్క ఇది కూడా అదే ఇన్ఫ్లుయెన్స్ మీద ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది ఈ మధ్య కామెంట్స్లలో పెడుతున్నారు, మీరు ఎందుకు మీ వ్యూస్ పెరగట్లేదు, మీ సబ్స్క్రైబర్ పెరగట్లేదు. దానికి కూడా నా దగ్గర ఆన్సర్ ఉంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ పోతూ ఉంటే గూగుల్ కూడా ప్రమోట్ చేస్తుంది, యూట్యూబ్ కూడా ప్రమోట్ చేస్తుంది. లేకపోతే మనది స్లీప్ మోడ్లో వెళ్ళిపోతుంది. కాబట్టి నేను వీడియోస్ ఈ మధ్య కాలంలో చాలా తక్కువగా చేశాను. 3 సంవత్సరాల కాలంలో నేను జస్ట్ చేసింది ఒక 300 ప్లస్లోనే ఉన్నాయి. షార్ట్స్తో కలుపుకుంటే ఒక 400 అవుతాయి, అంతే తప్పనించి వేరే కాదు. నేను వీడియోలు ఇష్టం వచ్చినట్లు చేయాలంటే ప్రతిరోజు చేసుకుంటూ వచ్చు, కానీ సబ్జెక్ట్ ఓరియంటెడ్గా జెన్యున్గా ఉండాలన్న ఒక ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాను. నా వీడియో ఒక్కరు చూసినా నాకు సాటిస్ఫాక్షనే, అంతేగాని నాది ఏదో వేలు లక్షలు చూడాలి, నేను ఆ యూట్యూబ్ ద్వారా సంపాదించాలి, లేకపోతే మిమ్మల్ని ఏదో చేయాలి అనే ఉద్దేశం నాకు లేదు. సబ్జెక్ట్ నేను చెప్పిన చాలు. ఒక 10 మంది కూడా ప్రాంప్ట్గా జెన్యున్గా నా సబ్జెక్ట్ని చూసినా నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను. నేను ఎప్పుడు ఎక్కడ బాధపడలేదు, నా వీడియో చూడట్లేదు, నా వీడియో ఇది కావట్లేదు అనేది. సో కొందరు మూర్ఖులు పెడుతున్నారు కామెంట్స్, సో అది వాళ్ళ దీనికే వదిలేస్తాను. Okay, thank you.